Dscకి సంబంధించి చేస్తున్నటువంటి వీడియోస్లో ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించి పార్ట్ 3 చేస్తున్నానండి. కరెంట్ అఫైర్స్లో పార్ట్ 3కి సంబంధించి ఒక 20 క్వశ్చన్స్ దాకా ఉంటాయి, చూస్తూ ఉండండి. వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. సో Dscకి సంబంధించి అన్ని వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నటువంటి ప్రపంచాన్ని ఊహించుకోండి అనే ప్రచారాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? ఒకసారి వినండి. సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నట్టుగా ఊహించుకోండి అని చెప్పింది ఎవరు అని చెప్పింది అడిగారు. సో ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ యునెస్కో చెప్పింది అనమాట ఈ విషయాన్ని. ఏది? సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నట్టు ఊహించుకోండి అని చెప్పిన విషయం ఐక్యరాజ్య సమితి చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఫిబ్రవరి 2025లో కీలకమైనటువంటి ఖనిజాలలో సహకారాన్ని పెంచడానికి ట్రస్ట్ చొరవను ప్రారంభించిన రెండు దేశాలు ఏవి? సో ఆన్సర్ వచ్చేసరికి భారతదేశము మరియు యునైటెడ్ స్టేట్స్. ఈ రెండు స్టేట్స్ ఖనిజాల సహకారాన్ని పెంచడానికి ట్రస్ట్ అనేటువంటి చొరవను ప్రారంభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, లోవోఖోవా బర్హాచాపోరి వన్యప్రాణులు అభయారణ్యం ఏ నగరంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి అస్సాం. అస్సాంలో ఉన్నటువంటి అభయారణ్యం పేరు ఏంటంటే లావోఖోవా బర్హాచోపోరి అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంకు లాజిస్టిక్ పనితీరు సూచిక యూపీఐలో భారతదేశం ర్యాంక్ ఎంత అని చెప్పి ఇచ్చారు. సో వచ్చేసరికి ర్యాంక్ ఎంత అంటే 38వ ర్యాంక్ అండి. నెక్స్ట్, NGC 6505 Galaxy చుట్టూ అరుదైనటువంటి ఐన్స్టీన్ వలయాన్ని ఇటీవల కనుగొన్నటువంటి అంతరిక్ష టెలిస్కోప్ పేరు ఏంటి? సో ఆన్సర్ వచ్చేసరికి యూక్లిడ్ స్పేస్ టెలిస్కోప్. గుర్తుపెట్టుకోండి, యూక్లిడ్ స్పేస్ టెలిస్కోప్ అనేది NGC 6505 Galaxy చుట్టూ ఐన్స్టీన్ వలయం అనేది కనుగొంది. నెక్స్ట్ వన్, ప్రపంచ రేడియో దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? ఇంపార్టెంట్ అండి. సో ఆన్సర్ వచ్చేసరికి ఫిబ్రవరి 13. ప్రపంచ రేడియో దినోత్సవం ఫిబ్రవరి 13 జరుపుకుంటారు. Next question, Anusandhan National Research Foundation senior భారతీయ శాస్త్రవేత్తల కోసం ప్రారంభించిన పథకం పేరేమిటి? ఆన్సర్ జేసీ బోస్ గ్రాంట్ పథకం. ఎవరికి జేసీ బోస్ గ్రాంట్ పథకం అనేది? Anusandhan National Research Foundation senior భారతీయ శాస్త్రవేత్తల కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన సూడాన్ వైరస్ వ్యాధి ఏ రకమైనటువంటి వ్యాధి? సో ఆన్సర్ వచ్చేసరికి వైరల్ హెమారేజిక్ జ్వరం. వైరల్ హెమారేజిక్ జ్వరం అనేది దేనికి సంబంధించిన వ్యాధి అంటే సూడాన్ వైరస్ వ్యాధి అనమాట. నెక్స్ట్ వన్, ఫిబ్రవరి 2025లో జోతమ్ నబట్ ఏ దేశ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు? వనవాటు.
నెక్స్ట్ క్వశ్చన్, 2025లో ప్రపంచ ప్రభుత్వ శిఖరాగ్ర సమావేశం ఆతిథ్యం ఇచ్చేటువంటి నగరం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి దుబాయ్, యుఏఈ. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ వికేంద్రీకరణ సూచిక నివేదికను ఏ మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, వాంకోమైసిన్ యాంటీబయాటిక్ ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్కి ఉపయోగపడుతుంది? సో ఆన్సర్ వచ్చేసరికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి ఈ చికిత్స ఉపయోగపడుతుంది.
కొన్ని కరెంట్ అఫైర్స్ మరొక వీడియో చేస్తానండి. సో ఇప్పటి వరకు ఈ కరెంట్ అఫైర్స్ వీడియోస్ ఇది పార్ట్ 3కి సంబంధించింది. పార్ట్ 1, పార్ట్ 2కి సంబంధించినవి కూడా ఇస్తాను, చూస్తూ ఉండండి. ఎవరికైనా యూజ్ అవుతాయి, లైక్ చేయండి, షేర్ చేయండి. Dscకి సంబంధించి ఆల్మోస్ట్ వీడియోస్ చేస్తూ ఉన్నాను, నాకు తెలిసినంత వరకు చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న చిన్న వీడియోస్ చేస్తూ వస్తున్నాను, షేర్ చేయండి.